ఆసరా ఛానల్ని కొత్త వాళ్ళు చూస్తే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఆసరా ఛానల్ని. తెలంగాణలో ఆసరా పింఛన్స్ డబ్బులు సెప్టెంబర్ నెల డబ్బులు మాత్రం పోస్ట్ ఆఫీస్లో మాత్రం పోస్ట్ ఆఫీస్లో తీసుకునే దివ్యాంగులు, వికలాంగులు, ఒంటరి మహిళలు పింఛన్ డబ్బులు మాత్రం ఈ రోజుతో లాస్ట్ డేట్ అయిపోతుంది. ఓన్లీ పోస్ట్ ఆఫీస్లో ఉన్న ఖాతాదారులకు మాత్రమే సెప్టెంబర్ నెల ఆసరా పింఛన్ డబ్బులు మాత్రం ఈ రోజుతో ఇవి త్వరగా అయిపోతున్నవి డబ్బులు పంపిణీ. అక్టోబర్ నెల డబ్బులు మాత్రం త్వరగా ఇవ్వాలని ప్రభుత్వం దానికోసం సన్నాహాలు చేస్తుంది. ఎందుకంటే అక్టోబర్ నెల డబ్బులు త్వరగా ఇవ్వాలని అనుకుంటుంది ప్రభుత్వం మాత్రం, ఆసరా పింఛన్స్ డబ్బులు మాత్రం. అందుకే ఇన్ఫర్మేషన్ తెలియగానే వీడియో చేస్తున్నాను త్వర త్వరగా. అక్టోబర్ నెల పింఛన్ మాత్రం డబ్బులు మాత్రం త్వరగానే ఇస్తారనిపిస్తుంది. ఎందుకంటే సమాచారం వచ్చింది కాబట్టే చెబుతున్నా. ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు లోపలనే వస్తాయని చెప్తున్నారు. దీనిపైన ఏమైనా అప్డేట్ వస్తే మాత్రం త్వరగానే వీడియో చేసి అందిస్తాను మీకు. త్వరలోనే మరో వీడియోతో కలుసుకుందాం ఫ్రెండ్స్, ఉంటాను ఇక. ఆసరా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోవట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి వీడియో ఎలా ఉందో అని. Please friends, support.